నమస్తే అండి, నా పేరు వాణి. ఈమె అమ్మ అన్నమాట. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడే వాళ్ళు లేక ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకోవడానికి ట్రై చేస్తారు. అందుకని మన వీలుని బట్టి మనకు టైం దొరికినప్పుడు వాళ్ళతో పిచ్చాపాటి ఏదో ఒకటి మాట్లాడుతుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, యాక్టివ్గా కనిపిస్తారు అనమాట. మీరే చూడండి.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇది చేస్తుంటే కదా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అన్నమే తింటుంటే స్కూల్కి టైం అవుతుందని, అందుకే టిఫిన్ ఏం చెయ్యం, ఉత్తగా అన్నమే తినేస్తాం, అదే అలవాటు.
ఉమ్. ఆ, అందరు పిల్లలు పెద్దోళ్ళు
అందరం అట్లనే అలవాటు అయింది మాకు. రాత్రికి టిఫిన్ చేస్తాం.
సాయంత్రం చేస్తారా టిఫిన్?
సాయంత్రం కాదమ్మా, రాత్రికి.
ఉమ్.
ఈయన ఉన్నప్పుడు ఆయన రాత్రికే టిఫిన్ తింటుండే, రాత్రికి అన్నం తినకపోతుండే.
ఉహు.
అందుకని ఇంకా మేమందరం మాకందరికి కూడా రాత్రికి టిఫిన్ తినేది అలవాటైంది.
ఇక అందరికి అదే చేతురేమో.
నువ్వేం తిన్నావు?
నేనేం తింటున్నాను, దోశ తిన్నాను, యాది ఉండదు.
కాఫీ తాగినావా మళ్ళా?
ఆ, కాఫీ తాగింది.
కదా.
నువ్వు ఉన్నావు కదా.
అబ్బా, నేనున్నప్పుడు రోజు నిద్రపోవా?
ఏందో సారి వస్తుందా?
రాత్రి మంచిగా వండుకున్నావేమో, అందుకే ఇప్పుడు నిద్ర వస్తలేనట్టుంది కదా. అగో వస్తుంది.
యాదేశం
అది చేసినందుకు నిద్ర వస్తుందా నీకు?
ఐదారు రోజులు అవుతుంది.
మూడు రోజులే.
ఆహా, ఇలా సోమవారం బుధవారం వస్తారు ఎల్లుంటే.
అమ్మని తోలుకపోదామంటే ఆమెకు చేత కాదు కదా అన్నారు.
సిట్టిపోయేదానికి ఏం వస్తానంటారని.
నువ్వు వండుకున్నావు, ఫోన్ చేసిర్రు వాళ్ళు.
ఆ, నాకేమో నిద్ర వస్తుంది, ఎక్కడ నిద్ర?
నిన్ను లేపితే లేవలేవు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు.
ఆ, నువ్వు లేపినావు.
మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నట్టయితే అప్పుడప్పుడు మీ వీలుని బట్టి వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. వాళ్ళకు అన్నీ సమకూర్చినప్పటికీ మాట్లాడే వాళ్ళు లేకపోతే ఏదో వెల్తిగా ఫీల్ అవుతారనమాట. ఇట్లా మాట్లాడితే వాళ్ళకు భరోసా ఇచ్చినట్టు, ధైర్యాన్ని ఇచ్చినట్టు అవుతుంది. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much.